బాగానే ఉన్నాయా? ఎన్ని తీసుకున్నావు? రెండు బాగానే ఉన్నాయా వెయిట్?
పర్లా.
మరి పదైతే చేపిచ్చే త్వరగా.
ఏంటిది ఇది? ఫ్యారెన్సా? బాయిలర్ కాల్చారా? గుడ్లు వచ్చినాయి అయ్యే గుడ్లు.
గుడ్లు ఉంటాయి, రేపు ఉండవండి. ఇప్పుడు అయితే ఉంటాయి, ఇవాళ అయితే ఉంటాయి.
రేపు ఉండవా?
రేపు అయితే ఇక గుడ్లు కూడా.
2 కేజీలు వచ్చింది, 2 దొరుకుతాను. 2 కేజీలకు 100 గ్రాములు తగ్గింది.
2 కేజీలు రావు, తగ్గిద్ది. కోళ్ళు పెద్ద లేవుగా, పొద్దున్న అయితే పెద్దవి ఉండే.
200 గ్రాములు.
కూరకి చిన్న మొక్కలే.
ఎప్పుడు దొరికితే అంటే కొంచెం మంచిగా ఉంటాయి కదా, ఏ కాలంలో?
బుధవారం.
మామూలుగా బుధవారం వస్తాయా?
ఆదివారం పొద్దున్నే రావాలండి.
ఆహా.
ఆదివారం పొద్దున్నే లేదా గురువారం పొద్దున్నే.
అప్పుడు కేజీన్నర అలాంటి కోళ్ళు దొరుకుతాయి. ఇంత తేంగాను కలిపేసి పెట్టుకుంటే
కరెంటు పోయింది అప్పుడు.
పారేస్తున్నట్టున్నావు, పడేస్తున్నట్టున్నావు.
లేదు, ఇక్కడ చిన్న కోలు కూడా పడదు.
రా హనీ. ఇదేంటి ఇది సాంబారా?
ఏది? మధ్యాహ్నం మిగిలిన సాంబార్ అది.
ఇది వంకాయ కూర. అన్నం ఉండాలి కదమ్మా, సరిపోద్ది ఇది.
అదే చాలు వండాలి.
ఏంటి ఇంతలో పెట్టే కుక్కర్లో ఉండవా?
అందులోనే మామూలుగా కలుపుతున్నా, కుక్కర్లోనే వండుతా.
ఉప్పు పసుపు కారం వేసావా?
కలిపేసి అందాక పెట్టామనుకో, ఉల్లిపాయలు కోసి మసాలా అన్నీ చేసుకునే లోపు కొద్దిగా కొంచెం ఉండాలి అన్నం కూడా.
అన్నమే ఉండవసరం లేదా? కేజీ 800 వచ్చింది ఇది, రెండు కోళ్ళు. కలిపేసి పక్కన పెట్టేస్తారు ఇది. నీ బ్యాట్ ఏది?
తినేసాను. ఛీ, అంత చండాలంగా అసలు అది.
బాగుంటుంది వెజ్ బిర్యానీ తిన్నా.
అది ఎవరికన్నా ఇచ్చినా తినరా ప్యాకెట్, అంత దరిద్రంగా ఉండదు.
బాగుందేనా?
అవి ఏంటివి పాలు?
అదేంటి ఇలా అమ్ముతున్నారు?
అలానే ఉంటాయి పాలు.
ఏం మరి ఏం పాలు అవి?
మన ప్యాకెట్లో అమ్మితే వాళ్ళకి డబ్బాల్లో అమ్ముతున్నారు, ఫ్రూటీలో ఉంది.
టెట్రా ప్యాక్ ఇక్కడ మనకు ఫ్రిడ్జ్ లేదుగా మరి, రేపు పాడవకుండా ఉంటాయి అవి అయితే.
200 ml అంట,
ఫ్రిడ్జ్ ఉంటే మామూలు ప్యాకెట్లు తెచ్చుకోవచ్చు.
12 రూపాయలు.
రా, అక్కడేం చేస్తున్నావు?
ముచ్చట పెట్టా.
ఆ మసాలా నూరాలంట, ఉల్లిపాయలు కొయ్యాలంట.
ఇంకెందుకు ఆ పిల్ల సగం వీడియో నేను సగం ఆ పిల్ల చేసిద్ది ఏంటి?
హెల్ప్ చేసిద్ది నీకు.
టేస్ట్ చేస్తాలే తర్వాత.
టేస్ట్ చేస్తావా?
ఏం పడకపోతే వదిలేసుకోవాలి.
హనీ రాలేదా? తెచ్చావా?
వచ్చింది.
ఏదో అడగదాం అనుకున్నా, మర్చిపోయాను. నట్లేమే.
నువ్వు తింటున్నావా?
ఇందులో గింజలు వెయ్యి.
గింజలు నువ్వు చిన్నది తీసుకున్నావు, కొంచెం లావుది తీసుకో. బాగానే ఉన్నాయి. అంటే ఇంకా ముదరాలి కాయలు, ఇంకొక వారం అయితే అప్పుడు బాగా ముదురుతాయి.
పక్క స్నానం చేసి వచ్చాడా?
3 గంటలు చేశాడు స్నానం. హెడ్ బాత్ చేశాడంట. బుజ్జి ఆంటీకి వద్దంట. మహిమ మన ఆంటీ వాళ్ళకేమో సాంబార్ ఇచ్చింది. మహిమ ఆంటీ వాళ్ళకి ఇచ్చింది.
ఇంకా వాటర్ ఉన్నది అనుకుంటే పెద్దగా ఉన్నాయి కదా. 3 ఉల్లిపాయలు చాలా.
చాలు, కొబ్బరి వేస్తాం కదా, గ్రేవీ వస్తుంది.
గ్రేవీ లేకుండానే ఫ్రై లాగా చేసేయండి. ఎలాగో సాంబార్ ఉందిగా, అదే ముక్క కంటుకునేటట్టు ఎగురు అంటే రుచిగా ఉండిద్ది ఫారం కూర.
బర్త్డేకి.
ఫస్ట్ టైం నాకు అంటే మా అక్క బర్త్డేకి మా అక్క బర్త్డే.
కేక్, లడ్డు ఏమి ఇచ్చినా అందులో సరిపోద్ది కరెక్ట్గా. ఇది సరిపోద్ది కరెక్ట్గా.
తెచ్చి
ఎంతది?
అది 10 రూపాయలు అంత, 12 రూపాయలు
సాంబారు, అమ్మ గోంగూర వంకాయ కూర ఉంది.
అయితే ఎన్ని ఉంటాయి?
12.
వంట చేస్తుంది కూర ఇప్పుడు గంట పట్టింది.
ఇంకొంచెం ఎక్కువ కట్ట ఉన్నది అని అంటే తీసేసుకో, అంతేనా?
ఓకే.
సరే, ఒక 50 రూపాయలు తీసుకో. ఆ కూర ఇది తీసుకో మళ్ళీ. అగ్గిపెట్టెలు ఉన్నాయా?
అగ్గిపెట్టెలు లేవు. ఇందాక
కుక్కర్లో కలిపి వండితేనే బాగుండిద్ది ఫారం కోడి.
నానబెట్టారేమో అనుకున్నాను ఇందాక.
ఏంటి మొత్తం కలిపి చేసావా ఏంటి? ఏమేమి వేసావు?
ఇందులో చెక్క, లవంగాలు, ధనియాలు, గసాలు, జీలకర్ర, యాలక్కాయలు, అల్లం, వెల్లుల్లిపాయ. కొబ్బరి వద్దంటావా ఇంకా? కొబ్బరి వద్దంట.
అది తెచ్చారమ్మా కదా.
ఇలాగే ఉండిద్ది మీ అమ్మ కూడా? వేరేగా ఉండిద్దా?
వేరేగా ఉంది.
కలిపి వండదా? హనీ అయితే కలిపి వండిద్ది ఇలాగ. మీ అమ్మ ఫారం కూడా బాగా వండిద్ది అంటగా.
ఎవరు చెప్పారు?
ఎవరో చెప్పారు. ఒకసారి తెచ్చినట్టుంది.
బాగానే ఉంది.
తేలా
తేలేదా?
గోంగూర రొయ్యలు తెచ్చాను.
గోంగూర రొయ్యలు తిన్నా, బాగుంది అది కూడా.
గుడిలో కొబ్బరి చెప్పలాగా ఎర్రగా ఉంది. కొంచెం కొబ్బరి కూడా వేద్దాం.
మిక్సీలో వేసేస్తావా?
మిక్సీలో
ఏం చేస్తున్నావు అక్క?
కూర వండుతున్నా, పారం కోడి.
పారం కూడా తెచ్చావా? ఏమేమి వేసావా? అన్నీ కలిపి పెట్టేసావా?
కలిపి పెట్టేసా.
ఆహా, ఇదొక స్టైలేనా?
కలిపి విజిల్.
ఏంటి కొబ్బరి కూడా వేస్తావా?
కొబ్బరి వేస్తాం మేము.
మ్మ్హ్మ్.
మీ మా అమ్మ ఇదా?
మా మామ ఏది కొబ్బరి, ఓన్లీ ఉల్లిపాయలు అన్నీ కలిపి పెట్టేసిద్ది కుక్కర్లో ఇలాగే, కానీ కొబ్బరి ఏది.
తర్వాత మళ్ళీ ఫ్రై లాగా ఏదో చేసిద్దిగా, బాగుండిద్ది.
ఆ, అది కూడా ఉడకబెట్టేసి ఫ్రై చేసిద్ది.
మళ్ళీ తర్వాత ఆయిల్ వేసి మళ్ళీ ఫ్రై చేసిద్దా?
ఆ.
బాగా ఉడికిపోయిన తర్వాత.
ఉమ్. ఏంటి రేపు పొద్దున ఎన్నింటికి వెళ్తున్నాం మనం?
అసలు ఎక్కడికి వెళ్తున్నామో చెప్పాలకి, ఎన్నింటికి వెళ్తున్నావు?
రేపు మేము అనాథాశ్రమంలోకి వెళ్ళి వృద్ధులందరికీ భోజనం పెడుతున్నామండి. వండి
అనాథాశ్రమం కాదండి, వృద్ధాశ్రమంకి వెళ్తున్నాము.
వృద్ధాశ్రమం.
అంటే మేము ఈరోజు ఫస్ట్ ఆదివారం కదా, మేము ఎప్పుడు గుడివాడ వస్తాం కదా, అంటే మేము ఎందుకు ఉండిపోయాము అన్నది మీకు తెలియాలి కదా.
వృద్ధాశ్రమంకి వెళ్ళి
ఈ నైట్ ఎందుకు ఇక్కడ ఉన్నాము, వంట చేస్తున్నాము అన్నది మీకు తెలియాలి కదా. అయితే ముందుగా ఎల్లుండి అయితే మేము ఈ చర్చి ఓపెన్ చేసి సంవత్సరం అయిందండి.
ప్రతిష్ట
చర్చి ప్రతిష్ట కారణంగా మేము దానికి కూటం పెడతామన్నమాట. మళ్ళీ రేపు ఒక్క రోజుకి వెళ్ళి మళ్ళీ ఎల్లుండి ఇంకా ఏమొస్తాంలే అని చెప్పేసి ఉన్నామండి. అలాగే ఇంకా ఎప్పటి నుంచో మేము ఒకటి చేయాలనుకుంటున్నాము. అయితే ఎప్పుడు మేము అంటే రేపటి వీడియోలో మీకు క్లారిటీ ఇస్తాను నేను. అంటే మేము అందరం ఒక డబ్బా పెట్టుకుంటామండి. ఆ డబ్బాలో కొంచెం మంత్లీ ఒక 100 రూపాయలు చొప్పున ఎవరు వేయగలిగిన వాళ్ళు వేస్తారండి.
మంత్లీ వెయ్యగలిగిన వాళ్ళు వాళ్ళు వేస్తారు. ఆ డబ్బులన్నీ ఒక 1 ఇయర్ ఈ లాస్ట్ క్రిస్మస్ నుండి క్రిస్మస్ వరకు ఉంచి ఆ డబ్బు ఓపెన్ చేసాము. ఆ డబ్బులతో వృద్ధాశ్రమంలో ఉన్న వృద్ధులందరికీ మంచి ఫుడ్ పెట్టాలని చెప్పి రేపొద్దున ప్లాన్ చేసుకున్నాము. అదే రేపొద్దున ప్లాన్.
మరి వాళ్ళని అడిగావు కదా, ఏమన్నారు? బిర్యానీ వండుతాము.
వాళ్ళైతే ముసలాళ్ళు కాబట్టి బిర్యానీ అవి తిన్నంటున్నారు. వైట్ రైస్, సాంబారు, చికెను అవన్నీ అవి చేయమన్నారు అంతే.
నువ్వంత హార్ష్గా చెప్పకూడదు. మేము అడిగామండి, అంటే బిర్యానీ చికెన్ చేద్దాం అని చెప్పేసి. కాకపోతే వాళ్ళు ఎవరైతే ఆ ఓల్డ్ ఏజ్ హోమ్ నడిపే వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఫోన్ చేసాము. అయితే ఇట్లా పలావు చికెన్ వండుతామంటారంటే వద్దులే అమ్మా, కొంచెం పెద్ద వయసు వాళ్ళు కదా, వైట్ రైస్ తెచ్చేయండి అని చెప్పేసి అన్నారు. అయితే రేపు వైట్ రైస్, చికెను, సాంబారు, పెరుగు, ఇంకా స్వీటు ఏదైనా తీసుకొని వెళ్తామండి. అంటే రేపు వీడియోలో మీకు క్లారిటీ ఇస్తాను. అంటే రేపు ప్రోగ్రామ్ ఏంటి అన్నది చెప్తున్నా. ఇంక ఇప్పుడైతే నేను ఈ అన్నీ
విలేజ్ స్టైల్ పారం కోడి.
కలిపేసి పొయ్యి మీద పెట్టేసుకున్నాను. ఒక
హనీతో వండిస్తా అన్నావు, ఎందుకు వండట్లేదు హనీ పాత?
ఆ పిల్ల కూర్చుంది మరి అక్కడ ముచ్చట్లు పెట్టింది, ఇంకా టైం అయిపోతుందని నేను వండేసేలే కానీ.
బయటికి వెళ్ళి వచ్చి అలసిపోయి కూర్చున్నా.
ఇంక ఇదైతే ఒక 7 విజిల్స్ అట్లా వచ్చిన తర్వాత మూత తీసిన తర్వాత నేను చూపిస్తాను మళ్ళీ దాన్ని ఎట్లా చేయాలన్నది.
నేను టేస్ట్ చేసి చెప్తా. Bye friends.
Bye చెప్పకూడదు అప్పుడే, లాస్ట్లో బాయ్ చెప్పాలి.
రెండు విజిల్స్ ఒకేసారి వదిలేయండి.
ఒకేసారి వచ్చేయాలి.
కట్టేసావు ఇంకా?
అదే అంతసేపు వస్తుంది.
అది వచ్చింది, ప్రెజర్ ఎక్కువ ఉంటుంది అందులో. ఇప్పుడు కూర్చోవచ్చు కదా, కుర్చీలో కూర్చుందాం ఒక 10 నిమిషాలు.
ముల్లంగి అవసరం లేదు.
ఏంటండి
అయిపోయింది, విజిల్ పోయిందా?
విజిల్ ఇంకా ఉంది.
ఈలోపు కట్ చేసుకుంటే ఏంటి కడిగి ఆ గారకాయలు, ఆ కందనకాయలు కూడా కోసేయి, గుండెకాయలు కూడా రెండు ముక్కలు చేసి కత్తి పెడితే బెటర్ ఏమన్నా.
గుండెకాయ ఇది ఇలా వేసేద్దాంలే, ఆల్రెడీ వాళ్ళే కట్ చేస్తారు. అంటే మీ పెద్దమ్మ నవ్వలేనంటుంది కదా, ఇట్లా పెద్దగా ఉంటే తీసేసేయచ్చు. ఓకే,
వేర్
పారం కోడి.
వారం కూడా తిండాలి.
అయితే వంకాయ కూర కాడికి.
ఉపవాసం ఉంటాం అలా అయితే మేము.
ఎందుకు సాంబార్ ఉంది,
సాంబార్ తింటే మానేసామండి.
వంకాయ కూర ఉంది, దేనిలోనూ లేదు.
ఏ దానిలో ఉందంటే ఎందుకు అసలు?
ఇప్పుడు వెలిగిస్తా కొద్దిసేపు అయితే.
ఇప్పుడు ఎంటిచ్చరా?
అదే వెలిగిస్తా ఒక 5 నిమిషాలు అయితే.
బయట దోమలు బాగా కుట్టి
ఇక అయితే రా. తొందరగా.
అంటుకుందా?
చలిబండి వేస్తున్నారా? ఎప్పుడైనా ఇలా చిన్న చిన్న ముక్కలు కోస్తేనే రుచిగా ఉంటాయి. లివర్ అయినా కందనకాయలు అయినా సరే, ఆ గుడ్లు సేరు కానీ.
అవును.
అందుకే కొయ్యమంటున్నాను నేను ముక్కలు.
కొయ్యాలి, కొయ్యకపోతే అసలు బాగోదు. కొంచెమన్నా కొయ్యాలి. చిన్న బాబు రాలా, మనసంతా ఆడ మీదే ఉంది.
వెళ్ళాడండి వాళ్ళ స్కూల్కి?
వెళ్ళాడంట.
మధ్యాహ్నం దాకన్నా ప్రాక్టీసు. ఎప్పుడు వచ్చాడంటే ఆకలి వస్తుందేంటి?
లివరు మా అమ్మ అంట తిందంట. మరి మా అమ్మకి మరి ఉంచు అందుకని ఆమె తినలేదంట ముక్కలు.
చిన్న ముక్క చాలు.
ఒక్క తల చచ్చాను.
పొయ్యిలో వేపుకుంటున్నాం.
అవి బాగోవు పారం కోడి కదా.
వద్దొద్దు ఇయ్యి.
నార్మల్గా అయితే నువ్వు ఇందాక వెళ్ళినప్పుడు చెప్పాలి, తెమ్మంటే ఒక పావు కిలో తెచ్చిచ్చేదాన్ని. రేపు తెస్తాను, రేపు ఇస్తాను, రేపు చికెన్ తెప్పిస్తాం, 5 కేజీలు అందులో వస్తాయి ఎక్కువ. ఏముంది అందులో ఉన్నాయన్నీ వేసేయమని ఒక పావు కిలో.
రేపు ఎలాగో పొలాలపై పెడతాంగా, దాంట్లో కాల్చుకోండి.
ఏంది?
అటు తీసుకెళ్ళారు కదా వెలిగించి ఆర్పేశారు ఇప్పుడు. మంచిగా వస్తుందా స్మెల్?
ఫ్రెండ్స్ ఇది చూసారు కదా, ఇంకా వాటర్ అయితే చాలానే ఉన్నాయి. మనం ఇప్పుడు ఇవి కట్ చేసుకున్నవన్నీ మనం ఇందులో వేసేసుకుందాము.
కారం కోడి కొవ్వు ఉన్నట్టుంది. కాయలు బాగా అయితే.
కోళ్ళు చిన్నవైనా సరే కొవ్వు బాగా ఉంది. నేను అప్పుడే అన్నా కదా అక్కడ కట్ చేసినప్పుడే, చికెన్ షాప్ దగ్గరే అన్నానా బాగా కొవ్వు ఉంది కోళ్ళకి అని.
ఇలా పెడితే ఉడుకుతాయి మధ్యలో.
పైన ఉంచుతావంటే?
ఆహా, కొంచెం ఉడికితే కొంచెం గట్టి పడతాయి, అప్పుడు కలుపుదాం. ఇప్పుడు ఇది తగిలింది అనుకో, అది పగిలిందంటే అస్సలు కూర చండాలంగా ఉంటుంది. చాలా వాటర్ ఉన్నాయి కదా.
మంట హైలో పెట్టి
హైలోనే పెట్టా.
మూత పెట్టకుండా ఉంచితే ఆరిపోయిద్దిగా, త్వరగా నీళ్ళు ఇంకిపోతాయి. కదిపావా? కదిపావా అంటున్నా.
ఆహా, కొంచెం అవని కలుపుతా.
ఇదేంటిది మళ్ళీ అన్నం వండేసావుగా?
అది రవ్వ మీ అక్కకి అడుగుతారు.
ఆన్ చేయి.
ఫ్రెండ్స్, నేనైతే ఇందులో పెట్టేసుకున్నా కుక్కర్లో. తర్వాత ఏం చేస్తానంటే కొంచెం ఉడికిన తర్వాత ఒక కళాయిలో వేసుకొని బాగా దగ్గరకి ముక్కకి అంటుకునేలాగా ఇగురు అంటే గ్రేవీ గ్రేవీగా ఉంచితే బాగోదండి, ఇట్లా అయిపోయేలాగా చేసుకుంటాను నేను ఎప్పుడు. ఇప్పుడు మా ఆయన క్లిప్ మిస్ చేస్తాడు, అందుకనే మీకు తెలియలేదు. అందుకనే ఇదిగోండి నేను కళాయిలో వేసేసుకున్నా. ఇదంతా కొంచెం ఉడికిపోయి దగ్గరగా అయిపోవాలన్నమాట. అంటే ఆల్మోస్ట్ కొంచెం ఫ్రై లాగా చేసుకోవాలి కూరను మనం. ఇదిగోండి చూడండి చక్కగా ఉడికింది కదా, ఇంకా ఉడికిపోవాలి దగ్గరకి.
మన వాళ్ళు కంగారు పడుతున్నారు, ఆకలి వేస్తుంది.
ఆకలి కాదు, విషయం ఏంటంటే స్మెల్ వాళ్ళకి
ఇంకా పావు గంట పట్టిద్దా? స్మెల్కేనా బయటకు వచ్చి ఆకలి వేస్తున్నా.
స్మెల్ వెళ్ళింది, వాళ్ళకి స్మెల్ వెళ్ళింది కదా, ఇంకా అయిందా అయిందా అంటున్నారు వాళ్ళు. ఓకే ఫ్రెండ్స్, ఇంకొక పావు గంట పట్టిద్ది. పావు గంట పడితే ఇక అయిపోయినట్టే.
అప్పుడే అయింది.
అవలేదా?
అయిపోయింది. ఇదిగో చివరిసారిగా కొంచెం కరివేపాకు వేస్తా.
బాగానే ఫ్రై చేసావుగా అన్ని వాళ్ళు మనలాగా. ఇంకా ఫ్రై చేసిద్దా నెక్స్ట్?
అవును, ఇంకా ఫ్రై చేసేది ఇద్దరు ముగ్గురికి. ఇప్పుడు మనం ఎంతమంది? 12 మంది.
చాలా కట్టేశాక గ్రేవీ సరిపోదు మనం ఎందుకు
12 మంది ఉంటే ఫ్రై చేయకూడదు. గ్రేవీ ఎందుకు, సాంబార్ ఉంది.
మీరు సాంబార్ వేసుకోమని కూర తింటాం.
అయినా ఇంత దగ్గరకుంటే చాలే, బాగానే ఉంది. టేస్ట్ కలర్ కూడా బాగా వచ్చింది.
ఓకే ఫ్రెండ్స్, ఇదైతే అయిపోయింది కర్రీ. ఇంకా ఇది తిన్న తర్వాత మన వాళ్ళు టేస్ట్ చెప్తారు. ఇంకా నేను వండిన తర్వాత
అన్నీ పెట్టేశారు లోపల.
పెట్టేసాం.
పెరుగు కూడా ఉందా?
కొంచెం ఉంది పెరుగు ప్యాకెట్ ఉంది కావాలంటే.
ఇదైతే మా వాళ్ళు తిన్న తర్వాత టేస్ట్ చెప్తారు. ఇంకా నేను వండిన తర్వాత అసలు అడగవసరలా, చూద్దాం.
టేస్ట్ అడగవసరం లేదు, ఇంకా కళ్ళు మూసుకొని తినేడేనా?
ఊరికే అన్నానులేండి, నేనైనా ఎప్పుడైనా తప్పు చేస్తా, చేయకుండా ఉండం, నేను కూడా మనిషినే కదా.
హనీ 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 టేస్ట్ చేసి చెప్పిద్ది ఇప్పుడు.
వంకాయ చారు,
వంకాయ చారంట.
కట్టేసావా? తెచ్చే అయితే అవి కూడా తెచ్చేయండి.
రైస్,
రెండే ఒకసారి తీసుకెళ్ళకపోతే ఒకటో తీసుకెళ్ళొచ్చుగా నిదానంగా. ఏ రండిరా భోజనానికి.
గరిటెలు
గరిటలో అవన్నీ తీసురండి.
షాపుకి వెళ్ళినప్పుడు ఎవరు చేయలేదు, ఇప్పుడు చేయరు అంటారు.
పెద్దమ్మారా
రెండే పెట్టాం.
ఎన్ని విజిల్స్ పెట్టారు?
రెండు అంటే
అన్నం ముద్ద చేశారుగా,
అన్నం నాకు సంబంధం లేదు, సువాసన.
సాంబార్ వేసుకుని తినేయడం అయితే ఇక.
ఉంది.
ఏంటి కూర్చో, వడ్డించు, నేను వడ్డించు.
అన్నం పెట్టి
ఆ అన్నం ఇందులో వేసి కలిపాను.
వేసిందా? రెండు కదా వేసిందా?
రెండు కలిపేసావా? ఇది అది స్టోర్ బియ్యం వండారండి, అందుకే ముద్ద అయినట్టు. ఒక విజిల్ కట్టేయాల్సింది అయితే.
ఇప్పుడే అందులోనే నీళ్ళు ఉన్నాయి ఇంకా.
రా ఇట్రా.
వీడియో తీయాలా? ఇది కూడా తీయాలా?
సుగుణాకర్ కూడా చూస్తున్నాడా మన వీడియోలు?
బాగుంటాయి.
బాగానే ఉంటాయి, కూర వేసుకుని తినండి చక్కగా.
పిల్లలు రారట.
ఇదే
ఏ ఎక్కడికి వెళ్ళావు?
కాదు, ఇలాంటిది కడితే గ్రేవీ ఎలా వచ్చింది?
సర్లే, ఆకలేసిన వాళ్ళు వస్తారు, కూర్చో. అయిపోయా.
గరిట తీసురా అమ్మా.
కూర వేసుకునే గరిట ఏదైనా.
ఇక్కడ ఉంటే చూడు బల్ల మీద.
ఇగో మరి ఇది ఇందులో పెట్టా,
మరి ఎక్కడ పెట్టేసారు?
కలుపురమ్మంటావా? ఇగో అందులో ఉంది గరిటి, మామూలు గరిటి. ఆ ప్లేట్ తీ గంగన్న, అసలు ఏముంది అందులో?
ఏది?
ఆ గరిటి తీసి ఆ పిల్లని కడిగిచ్చాను.
ఇదా?
మరి ఐదు గుంట గరిట ఇమ్మంటావండి, పర్లేదా?
ఎందుకు ఇది ఎంత చిన్నది చాలదుగా.
ఓయ్
సాంబార్ లేదా?
ఇడ్లీ అయినా ఒకటి ఒకటైనా రెండైనా
ఏది గరిటె?
పెట్ట.
ఎప్పుడు చేస్తావు?
ఏంటంట
ఎప్పుడు ఏం చేస్తావో?
నీకు లాస్ట్ దాకా పెట్టినా ఎందుకు మీరు కంగారు పడుతున్నా?
ఆకలేస్తుందేమో.
చచ్చింది అసలు. ఆడందుకే ఒకలాగా అనుకుంటూ ఉంటాడు.
ముక్కలేదు కదా.
ముక్కలు అంటే ఏం నాకు గ్రేవీ అంటే
కాదు.
వేసుకోలే, మళ్ళీ ఉండదు మళ్ళీ.
కాదు.
సువర్ణకేంటి వెరైటీ పులిహోరలో తింటుంది.
చాలే, నూనె వేసేస్తున్నావు చాలు.
నూనె వేయమంటావు?
నూనె వేయమంటా ఎప్పుడంటే కూర మీద నూనె వేస్తే టేస్ట్ బాగుండిద్ది.
అమ్మగారేమో ఉప్మాలో తింటున్నారు, తేజ ఏమో మెత్తగా ఉన్న అన్నంలో తింటున్నాడు.
ఉప్మాలో
ఆ పిల్లలు ముగ్గురు పెట్టేసి ఆ పక్కన పెట్టి ఆకలి ఎక్కువ తింటారు.
ఆ పిల్లల ముగ్గురికి ఒక రాజుగడికి బయటకి ఇచ్చేది.
ఉంటే అర్థం, లేకపోతే
గ్రేవీ లేదు, సాంబార్.
ఏ రండిరా, ఏంటి వందసార్లు పిలుస్తారు మిమ్మల్ని.
వాళ్ళు తింటారా తినరా మరి?
హనీకి
నువ్వు తింటావా ఇది? మరి ఏం తింటావు నువ్వు? గుడ్లు తింటావా?
నీకు
ఎంతైనా గుడ్లు. గుడ్లు అందరికీ మరి తలా చేశాను, నాకే రాదు.
పొద్దునే చారు.
ఐదు. బాగుంది. ఎవరు లేదు కానీ అసలు కలుపుకుంటానికి. బాగుందా?
బాగుంది, సూపర్గా ఉంది. ఇంకా తినేసాం. చెప్పాగా నేను వండితే చెప్పక్కర్లేదు, నేను వండితే చెప్పక్కర్లేదు అనగానే హనీ అండి, హనీ అంటుంది.
ఖాళీ అయిపోయిందిగా.
పొద్దున్న నేను కూడా ఉండే వంకాయ చారంట.
హనీ ఎలా ఉంది? నచ్చిందా? ఏమంటావు కూర? వాళ్ళు తినేసారు వాళ్ళిద్దరు ఫాస్ట్గా.
కొన్ని కూడా తినేసి పడుకున్నాడు అమ్మ.
ఆ మూలకెళ్ళి పడుకున్నాడా? అయితే.
ఈరోజు ఎంత కిందకి వెళ్ళిపోతుందిరా. ఈరోజు ఎంత
కిందే పెట్టారు ఆ కర్రను.
ఎందుకు?
అరే పడిపోయిందిరా దాంట్లో.
ఏంటిది?